హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్, నాన్న నీహాని ఎవరికో ఎందుకు ఇచ్చావు? రుద్రాణి, తన తాతయ్య నానమ్మ వచ్చారు, వెళ్ళిపోయింది. విక్రమ్, అసలు ఎవరే నీకు చెప్పింది? వాళ్ళు నేహ తాతయ్య నానమ్మ కాదు, సురేష్ ఒక అనాథ. రుద్రాణి షాక్, ఏమంటున్నావురా? విక్రమ్ 1 సెకండ్ అని ఫోన్ తీసి రాజుకి కాల్ చేసి విషయం చెప్పి, రాజు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నేహ 10 మినిట్స్లో ఇక్కడ ఉండాలి అని కట్ చేసి రుద్రాణి వైపు చూస్తాడు. రుద్రాణి ఏం మాట్లాడవేంటి? సురేష్ గారు అనాథ అన్నావు కదా, కానీ వీళ్ళెవరు అని విక్రమ్ క్రాంతిల వైపు చూసింది. విక్రమ్ రుద్రాణిని చూస్తూ చెప్పడం మొదలు పెడతాడు. సురేష్ కీర్తి ఇద్దరు అనాథలు, ఒకే అనాథ శరణాలయంలో పెరిగారు, ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరు ఒకే దగ్గర కలిసి చదివేవాళ్ళు, ఒకే దగ్గర తినేవాళ్ళు, కాలేజీలో కూడా ఒకే దగ్గర కూర్చునేవారు. అలా కొన్ని రోజులకి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. 1 ఇయర్ తర్వాత వాళ్ళకి నేహ పుట్టింది. ఆ రోజు నువ్వు కారులో డెలివరీ చేసింది ఎవరికో కాదు, కీర్తికే. Part 35. అప్పుడు సురేష్ పని మీద ఊరెళ్ళాడు. నీ డీటెయిల్స్ తన ఫ్రెండ్కి చెప్పావు కదా. ఇలా 1 మంత్ తర్వాత నిన్ను కలవడానికి కీర్తి సురేష్లు పాపతో హాస్పిటల్కి వచ్చారు. కానీ నువ్వు ఆ రోజు బిజీగా ఉండడం వల్ల కలవలేకపోయారు. నిన్ను ఎప్పటికప్పుడు కలుద్దామని కలవలేకపోయారు. కానీ అప్పటికే తనకి రంజిత్ నిజస్వరూపం తెలియడం, తనకి రంజిత్ డబ్బులు ఇస్తా అని అనడం, వాళ్ళు ఇంటి నుండి వస్తుంటే యాక్సిడెంట్ జరగడం, ఇలా ఒక్కొక్కటి జరిగిపోయాయి. రుద్రాణి విక్రమ్ చెప్పిందంతా షాక్తో వింటుంది. విక్రమ్ ఫోన్ రింగ్ అయ్యేసరికి లిఫ్ట్ చేసి, చెప్పు రాజు. రాజు, సార్ వాళ్ళని పట్టుకున్నాం, ఏం చేయమంటారు? విక్రమ్, మన సీక్రెట్ ప్లేస్లో ఉంచండి. నేహ, రాజు, పాప ఓకే సార్, తీసుకున్నాం, 5 మినిట్స్లో అక్కడ ఉంటా సార్. రుద్రాణి, విక్రమ్ నేహ అని అంటుంది. విక్రమ్ కాల్ కట్ చేసి వస్తుంది, 5 మినిట్స్లో నీ కళ్ళ ముందు ఉంటుంది. అప్పుడే కాలింగ్ బెల్ మోగుతుంది. క్రాంతి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తాడు. రూమ్లో రుద్రాణి నేహ కోసం చూస్తూ ఉంటుంది. అప్పుడే చాక్లెట్ అంటూ నేహ లోపలికి రాగానే రుద్రాణి బెడ్ దిగి వెళ్ళి నేహని హగ్ చేసుకుంటుంది. అప్పుడే క్రాంతిరాజు వస్తారు. నేహ రుద్రాణి మెడ చుట్టూ చేతులు వేసి, చాక్లెట్ నన్నెప్పుడు వదలవు కదా? రుద్రాణి, నిన్నెప్పుడు వదలను నేహ, ఆఖరికి ఆ దేవుడు వచ్చినా సరే వదలను అని బుగ్గపై ముద్దు పెట్టి మళ్ళీ హగ్ చేసుకుంటుంది. నేహ తనకి తెలియకుండానే రుద్రాణి నీ మమ్మీ నన్నెప్పుడూ వదలవు కదా, వాళ్ళు నన్ను తీసుకెళ్ళాక నన్ను కొట్టారు తెలుసా అని ఏడుస్తుంది. నేహాని కొట్టినందుకు విక్రమ్ క్రాంతికి చాలా కోపం వస్తుంది. కానీ అదే టైంలో రుద్రాణి మమ్మీ అన్నందుకు షాక్ అవుతారు. రుద్రాణి అవేం వినిపించడం లేదు. నేహ తనని మమ్మీ అనడం మాత్రమే వినిపిస్తుంది. నేహను చూస్తూ, బంగారం ఇప్పుడు నువ్వేమన్నావు? నేహ తను ఏమన్నదో గుర్తొచ్చి తలదించుకొని సారీ చాక్లెట్ అని అంటుంది. రుద్రాణి నేహ ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, సారీ ఎందుకు చెప్తున్నావురా, నన్ను మమ్మీ అనే పిలువు సరేనా? నేహ హ్యాపీగా మమ్మీ అని హగ్ చేసుకుంటుంది రుద్రాణిని. దాంతో విక్రమ్ క్రాంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
రుద్రాణి నీహ బుగ్గను చూస్తూ, బంగారం నిన్నెవ్వరు కొట్టారు? నీహ నన్ను తీసుకెళ్లారుగా వాళ్ళు. రుద్రాణి చిన్నపిల్లని కొట్టడానికి వాళ్ళకి మనసెలా వచ్చింది? విక్రమ్ నీహాని కొట్టిన వాళ్ళని ఏదో ఒకటి చెయ్యి. విక్రమ్ నువ్వు చెప్పక్కర్లేదు నాన్న, నేను చూసుకుంటా. నీహ మమ్మీ ఆకలేస్తుంది. రుద్రాణి అయ్యో నేను నిన్ను ఖాళీ కడుపుతో పంపించాను, వాళ్ళు నీకు తినమని చెప్పలేదా? నీహ తల అడ్డంగా ఊపుతుంది. క్రాంతి అయినా బంగారం పసిపిల్ల అని చూడకుండా కొట్టిన వాళ్ళు తన ఆకలిని చూస్తారా? రుద్రాణి అది నిజమే అని నీహతో పదమ్మ నీకు టిఫిన్ పెడతానని అక్కడి నుండి తీసుకెళ్లి తినిపిస్తుంది. అది చూసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సాయంత్రం కృష్ణ గారిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు. రుద్రాణి తనని హగ్ చేసుకుని ఏడుస్తుంది. కృష్ణ గారు ఏడవకు కన్నా, నా అమ్మవు కదూ. రుద్రాణి నీకేమవుతుందో అని ఎంత భయపడ్డానో తెలుసా డార్లింగ్. కృష్ణ గారు అందుకే కదా నన్ను మళ్ళీ నీ ప్రేమతో కోలుకునేలా చేశావని తల నిమురుతుంది. నీహ తాత అంటూ వచ్చి ఇప్పుడు ఎలా ఉంది తాత మీకు? కృష్ణగారు తనని దగ్గరికి తీసుకుని నాకేంటమ్మా నేను చాలా హెల్దీగా ఉన్నాను. నైట్ అందరూ పడుకున్నాక రుద్రాణి బెడ్పై కూర్చొని తన పక్కనే పడుకుని ఉన్న నీహను చూస్తూ, నీహ ఆ రోజు నిన్ను ఈ చేతులతో ఎత్తుకున్నా, నాలో ఫీలింగ్ ఏమని చెప్పాలి, నా ప్రతి పుట్టినరోజు నాడు నన్ను హ్యాపీగా ఉంచాలి అని ఎంతమంది ఎన్ని చేసినా నిన్ను ఆ రోజు దగ్గరికి తీసుకున్నాక నా మనసంతా సంతోషంతో నిండిపోయింది. కానీ నువ్వు వెళ్ళిపోయాక నాకేదో తెలియని దిగులు. నేను ఎంతోమందికి డెలివరీలు చేసి పుట్టిన పసికందును ఎత్తుకున్నాను, కానీ నాకెప్పుడూ అలాంటి ఫీలింగ్స్ కలగలేదు. మళ్ళీ నా దగ్గరికి వచ్చావు, ఈసారి మొత్తం నా దగ్గరే ఉండిపోతున్నావు. నిజంగా ఆ సంతోషం మాటల్లో చెప్పలేనిది అని ఒక విషయంపై ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చి ఏంటి తెగ ఆలోచిస్తున్నావు అంటూ విక్రమ్ వస్తాడు. రుద్రాణి ఏం లేదు అని నీహ వైపు చూసి, విక్రమ్ నేను ఒక నిర్ణయం తీసుకున్నా. విక్రమ్ ఏంటిది? రుద్రాణి నీహని అడాప్ట్ చేసుకుందామని అనుకుంటున్నా అని విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ రుద్రాణిని చేతిని తన చేతుల్లోకి తీసుకుని నేను అదే విషయం చెప్దామని వచ్చా, నువ్వే చెప్పేశావు. రుద్రాణి నిజంగానా? విక్రమ్ ఆ. రుద్రాణి విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్ పిచ్చిదానా, దీనికే ఇలా అయిపోవాలా, నవ్వవే. రుద్రాణి నవ్వుతుంది. విక్రమ్ అది అలా నవ్వాలి. నేహ అప్పుడే లేస్తుంది. డాడీ నువ్వెప్పుడొచ్చావు అని విక్రమ్ ఒడిలో కూర్చొని అడుగుతుంది. విక్రమ్ నేహ తనని డాడీ అని పిలిచినందుకు మనసులో చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడే వచ్చాను, నువ్వు లేచావా? లేచావే అని ఇద్దరు మాట్లాడుకుంటూ అల్లరి చేస్తుంటారు. రుద్రాణి విక్రమ్ ఫీలింగ్స్ తన కళ్ళలో చూసి హ్యాపీగా ఫీల్ అయి తన్నే చూస్తుంది. విక్రమ్ తన మనసుకి ఏదో గుచ్చినట్టు తీయని నొప్పి కలిగి రుద్రాణి వైపు చూసి ఏంటి అన్నట్టు ఓ వన్ ఐబ్రో పైకి ఎగరేస్తాడు. రుద్రాణి తుల్లిపడి ఏం లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. విక్రమ్ నేహతో మాట్లాడుతూ రుద్రాణిని గమనిస్తాడు. రుద్రాణి ఇద్దరి వైపు చూస్తుంది. నేహ మాట్లాడుతూనే అలాగే పడుకుంటుంది. విక్రమ్ నేహని బెడ్పై పడుకోబెట్టి రుద్రాణి వైపు చూసి, ఏంటి ఇందాకటి నుండి నన్ను చూస్తున్నావు? రుద్రాణి అవును చూస్తా, నా విక్రమ్ నా ఇష్టం, నీకేంటి మధ్యలో? విక్రమ్ తరించాంలే కానీ చెప్పు. రుద్రాణి ఏముంది, తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటుంటే చూస్తున్నా. విక్రమ్ ఎంతైనా తండ్రి కూతుర్లం కదా. రుద్రాణి అబ్బో సరే సరే ఇక వెళ్ళు, నాకు నిద్రొస్తుంది. విక్రమ్ నేనుంటే నీకేమవుతుందే, నువ్వు పడుకో, నేను నా నాన్నను చూసుకుంటా. రుద్రాణి అబచా అంత లేదులే కానీ వెళ్ళు. విక్రమ్ వెళ్ళను, ఏం చేస్తావు? రుద్రాణి సరే నేను నా డార్లింగ్ రూమ్కి వెళ్తా అని వెళ్ళబోతుంటే విక్రమ్ వద్దులే నేను వెళ్తాను లాక్ చేసి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుద్రాణి నవ్వుకొని బెడ్పై పడుకుంటుంది. మార్నింగ్ విక్రమ్ లేచిన దగ్గర నుండి ఎందుకో మనసంతా ఏదో తెలియని దిగులుగా ఉంది. క్రాంతి ఏమైందిరా అలా ఉన్నావు? విక్రమ్ ఏమోరా మనసంతా ఏదోలా ఉంది. క్రాంతి నువ్వు చెప్పేది బంగారంకి ఏదైనా? విక్రమ్ నో అని రుద్రానికి కాల్ చేసి తను ఆన్సర్ ఇవ్వకముందే నానా నువ్వెక్కడున్నావు? రుద్రాణి నేను ఎక్కడుంటాను, ఇంట్లో ఉన్నాను. తన గొంతులో తేడా గమనించి విక్రమ్ ఏమైంది అని అడుగుతుంది. విక్రమ్ ఏం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళకు, ఎంత ఇంపార్టెంట్ అయినా సరే. రుద్రాణి కానీ విక్రమ్. విక్రమ్ చెప్పింది చేయి నానా ప్లీజ్ నా కోసం. రుద్రాణి సరే నువ్వు చెప్పినట్టే ఇంట్లో ఉంటాను. విక్రమ్ గుడ్, సరే స్టేషన్కి వెళ్ళాలి, నేను తర్వాత చేస్తాను బాయ్. రుద్రాణి బాయ్ అని కాల్ కట్ చేసి ఏమైంది వీడికి అని ఆలోచిస్తుంది. నేహ మమ్మీ రా మనం ఆడుకుందాం. రుద్రాణి సరే పదా అని తీసుకెళ్తుంది నేహని. స్టేషన్కి వచ్చిన విక్రమ్ క్రాంతి ఈ విక్రమ్ రుద్రాణిపై అటాక్ చేసింది కృష్ణగారిని అటాక్ చేసిన దాని గురించి డిస్కస్ చేస్తారు.